మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక టాపిక్ అయితే బాగా వైరల్గా మారింది, అదే మంచు వారి టాపిక్. సో ప్రస్తుతం అయితే జన్పల్లి ఫామ్ హౌస్ నుంచి మంచు మనోజ్ అయితే బయటికి రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ భార్యను తీసుకుని కారులో అయితే బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ప్రెస్ మీట్లో భాగంగా ఆయన ఏం చెప్పారంటే, కేవలం పోలీస్ శాఖ మాత్రం మా నాన్నగారికి మద్దతుగా వ్యవహరిస్తున్నారు, నాకు మాత్రం వ్యవహరించట్లేదు. పోలీస్ శాఖ కేవలం మా నాన్నగారికి వెళ్ళే ఉన్నట్టుగా మంచు మనోజ్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా నా పర్సనల్ సెక్యూరిటీని కూడా నన్ను బయటికి పంపించారు, నా దగ్గర నుంచి వేరే సెక్యూరిటీ లోపలికి వచ్చింది, నాకు ప్రాణహాని ఉందన్నట్టుగా ఆయన బయట చెప్పడం జరిగింది. సో ఇదే అంశం గురించి మరింత తెలుసుకోవడానికి మా కరెస్పాండెంట్ రాఘవ ఉన్నారు, ఆయన తెలుసుకుందాం. రాఘవ, చెప్పండి, అసలు ఏం జరుగుతుంది అక్కడ?
నమస్తే గోపి. మోహన్ బాబు ఇంట్లో రచ్చ రోజుకో మలుపు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. నిన్నటిదాకా మంచు మోహన్ బాబు, మంచు మనోజ్ డైరెక్ట్గా మీడియా ముందుకు రాకపోయినా నేడు పూర్తి స్థాయిలో మీడియాకి ఎక్కి రచ్చకెక్కారని అయితే చెప్పవచ్చు. మొన్నటిదాకా చూసుకుంటే మంచు మనోజ్ తన తండ్రి తనపై దాడి చేశాడని, తనకు గాయాలయ్యాయని పోలీసులు కంప్లైంట్ చేశామని, డైల్ 100 కాల్ చేశామని, అయితే పోలీసులు వచ్చి కూడా ఎక్కడ చూసి బౌన్సర్ను చూసి వెనక్కి వెళ్ళిపోయారని అయితే వాళ్ళు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పోలీస్ స్టేషన్ పహాడా పోలీస్ స్టేషన్లో మంచు మనోజ్ నేడు కంప్లైంట్ అధికారికంగా ఫిర్యాదు చేయగా రాచకొండ పిఎస్ని మోహన్ బాబు కలిశారని అయితే సమాచారం మన దగ్గర ఉంది. మోహన్ బాబు తనపై దాడి చేశాడని మంచు మనోజ్ కంప్లైంట్ ఇవ్వగా తన భార్య పట్ల అసభ్యంగా ప్రవర్తించారని, తన చిన్న బేబీని కూడా చూడకుండా చాలా దారుణంగా అవమానకరంగా మాట్లాడారని అయితే మంచు మనోజ్ ఆరోపిస్తున్నారు. అయితే మంచు మనోజ్ కేవలం పోలీసులు ఒకవైపే తీసుకుని మంచు మోహన్ బాబు వైపే మద్దతుగా మాట్లాడుతున్నారని, తనకు ఎటువంటి న్యాయం జరగట్లేదని అయితే జలగాం ఫామ్ హౌస్ నుంచి బయటకైతే వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది. అయితే మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనకు న్యాయం చేయాలని, న్యాయం చేసేదానికి నేను ఆంధ్రప్రదేశ్లో కానీ అటు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఉప ముఖ్యమంత్రి మంత్రిని కానీ ముఖ్యమంత్రిని కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, చంద్రబాబును, ఇటు భట్టి విక్రమార్కను, రేవంత్ రెడ్డిని కూడా కలిసి సమస్యను చెప్తానని, ఇది కేవలం ఆస్తి కోసం కాదు, తన ఆత్మగౌరవం కోసం, ఒక భర్త మగాడిగా తనపై ఏ రకంగా దాడి చేసినా పర్వాలేదు కానీ ఆడదాని పేరు ఇంక్లూడ్ చేసి నా భార్యను పిల్లను కూడా అవమానిస్తున్నారని మంచు మోహన్ బాబు, మంచు మనోజ్ అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాఘవ, అసలు ఆత్మగౌరవం సంబంధించిన మాటలేంటి, అసలు ఎందుకు ఆ మాటలు అనాల్సిన అవసరం ఏముంది?
ప్రధానంగా చూసుకుంటే మంచు మనోజ్ కేవలం తన ఆస్తి కోసం కాదు, ఆత్మగౌరవం కోసం తన భార్య పిల్లల ముందు నన్ను అవమానించారు, నాపై దాడి చేశారు అని అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు బయటికి ఆయన నేరుగా చెప్తున్నారు. అయితే కేవలం ఆస్తుల కోసం కాదు, విద్యానికేతన్ తన విద్యా సంస్థల్లో ఏవో అవకతవకలు వచ్చాయి, అది బయటికి తన తండ్రికి చెప్పగా తన తండ్రి కూడా వినయ్ అనే వ్యక్తితో కలిసి ఎదురు దాడి చేసి తనని గాయపరిచారని అయితే మనోజ్ అయితే వారి అభిప్రాయం చెప్తున్నారు, వారు జరిగింది చెప్తున్నారు.
రాఘవ, ఒకటి మనం చూసుకోవచ్చు, గత 2 రోజుల నుంచి అయితే ఇదే టాపిక్ వైరల్ అవుతుంది. సీసీ ఫుటేజ్ మొత్తం, అదేవిధంగా హార్డ్ డిస్క్లు కూడా వినయ్ అనే వ్యక్తి, అదేవిధంగా ఒక 10 మంది అనుచరులు కలిసి ఇవన్నీ మాయం చేశారన్నట్టు చెప్తున్నారు. సో ఈ అంశం గురించి ఏమన్నా మాట్లాడారా?
అదే మంచు మనోజ్ మొదటగా డయల్ 100 చేసి పోలీసులను కలిశారని, ఎస్ఐ వచ్చి తన ఇంటి వద్ద బౌన్సర్లను చూపించగా వారు దాక్కున్నారని చూసి మేము మీకు ఖచ్చితంగా సెక్యూరిటీ అరేంజ్ చేస్తామని చెప్పారని, అయితే తన బౌన్సర్లను బయటికి పంపించి కానిస్టేబుళ్ళు మోహన్ బాబుకు మద్దతుగా వేరే వారిని సిబ్బందిగా వీరికి సెక్యూరిటీగా పెట్టడం మంచు మనోజ్ తీవ్ర స్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తన సీసీ ఫుటేజ్కి సంబంధించిన హార్డ్ డిస్క్ కూడా వినయ్ అనే వ్యక్తి తీసుకువెళ్లారని కూడా ఆయన తెలియపరుస్తున్నారు.
అంటే రాఘవ, మనం ఒకటి చూసుకోవచ్చు, ఈ విద్యానికేతన్ కాలేజీలో అదేవిధంగా మోహన్ బాబు యూనివర్సిటీలో అవకతవకలు అన్నారు కదా, అసలు ఏంటి ఆ అవకతవకలు?
అది అవకతవకల గురించి పూర్తి స్థాయిలో చెప్పలేదు. ప్రస్తుతం మంచు మనోజ్ అయితే తను బయటికి వెళ్ళి పెద్దలందరినీ కలిసి ఈ విషయం నా ఆత్మగౌరవానికి సంబంధించింది, ఆస్తుల కోసం కాదు, కేవలం ఇది నా ఆత్మగౌరవం కోసం నేను పోరాడతాను, తన భార్యను తన బిడ్డను కూడా అవమానించారు, ఈ ఈ అవకతవకలన్నీ కూడా నేను నేరుగా పెడతానని చెప్తున్నారు. తన పూర్తి స్థాయిలో వివరాలన్నీ మరొకసారి చెప్తానని అయితే కొద్దిసేపటి కింద మీడియా సమావేశంలో మంచు మనోజ్ చెప్పడం జరిగింది. తాను ప్రతి ఒక్కరిని పెద్దల్ని కలుస్తానని, ఇది అంత తేలిగ్గా వదిలే ఇది కాదని చెప్పేసి మంచు మనోజ్ అయితే హెచ్చరిస్తున్నారు. అటు మోహన్ బాబు కూడా తనకు ప్రాణహాని ఉందని రాచకొండ ఎస్పీని కలవడం జరిగింది. తన చిన్న కొడుకు ద్వారా తనకు ప్రాణహాని ఉందని అయితే మోహన్ బాబు తెలిపారు. అయితే వీరిద్దరి రచ్చ నేడు సినీ పెద్దల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. యావత్ సినీ ఇండస్ట్రీ కూడా వీరిద్దరి మధ్య ఏం జరుగుతోంది, కుటుంబం కాస్త రోడ్డును పడేశారు అనే అయితే బాహాటంగానే విమర్శలు జరుగుతున్నాయి. మంచు మోహన్ బాబు, మంచు మనోజ్ ప్రస్తుతం
అంటే రాఘవ ఒకటి ప్రస్తుతం అయితే ఈరోజు మార్నింగే మంచు విష్ణు అయితే దుబాయ్ నుంచి రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత మంచు మనోజ్ని మీట్ అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
మంచు మనోజ్ని ఆల్రెడీ మంచు విష్ణు కలిశారని అయితే సమాచారం ఉంది. తన బౌన్సర్ల ద్వారా కలిసి అయితే మంచు విష్ణుయే దీని కీలక పాత్ర వహిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. తన తండ్రికి మద్దతుగా మంచు విష్ణు నిలిచాడు, తన సోదరుడు కాదని అయితే ఉంది. అందుచేతనే మనోజ్ తీవ్ర నిరాశతో అక్కడి నుంచి బయటకు వెళ్ళి తన పోరాట దిశగా అడుగులు వేస్తానని అయితే ఆయన చెప్తున్నారు.
Okay, thank you Raghava. So ఈ మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి మనం టీవీ.